నమస్తే రైతు సోదరులకు శుభోదయం. నేల తల్లి కార్యక్రమానికి స్వాగతం. శుభోదయం వేళ రైతుల ఆశలు చిగురించేలా, వారు ఆర్థిక ప్రగతిని సాధించేలా అభ్యుదయ రైతుల అనుభవాలతో పాటు సాగుదారుల విజయ గాథలను మీకు అందిస్తోంది మీ నేల తల్లి కార్యక్రమం. తామర పురుగు నివారణకు రంగారెడ్డి జిల్లా శాస్త్రవేత్తలు క్షేత్రస్థాయిలో చేస్తున్న ప్రయోగాలు, 20 ఏళ్లుగా ఒకే పంటను సాగు చేస్తూ లాభాలు గడిస్తున్న నాగర్ కర్నూలు జిల్లా రైతు అనుభవాలతో పాటు 5 ఏళ్ల కృషితో నల్లవరిలో నూతన వంగడాన్ని సృష్టించి ఆదర్శంగా నిలుస్తున్న ఖమ్మం రైతు విజయగాథను ఇవాల్టి మన నేల తల్లి కార్యక్రమంలో తెలుసుకుందాం పదండి. మిరప తోటలను తామర పురుగు మహమ్మారిలా పట్టిపీడిస్తోంది. మునుపెన్నడూ లేని విధంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో తామర పురుగు విస్తృతంగా వ్యాపిస్తోంది. ఈ నేపథ్యంలో తామర పురుగు నివారణకు శాస్త్రవేత్తలు తమ వంతు కృషి చేస్తున్నారు. క్షేత్రస్థాయిలో పంట పొలాలను సందర్శించి పురుగు నివారణ కోసం ప్రయోగాలు చేస్తున్నారు. ఈ క్రమంలో రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్మెట్ మండలం బాచారం గ్రామానికి చెందిన రైతు ఈశ్వర్ పొలాన్ని సందర్శించిన కీటక శాస్త్రవేత్తలు పురుగు నివారణ కోసం చర్యలు చేపట్టారు. ఇటీవల త్రివేంద్రానికి చెందిన శాస్త్రవేత్త జయప్రకాష్ తయారు చేసిన కర్రపెండలం, వేప నూనెను కలిపి తయారు చేసిన పురుగు మందును ప్రయోగాత్మకంగా రైతు పొలంలో పిచికారీ చేశారు. మరి ఈ పురుగు మందు పనితీరు ఏ విధంగా ఉంటుంది? రైతులు దీనిని ఏ విధంగా వినియోగించాలి? ఇది సమర్థవంతంగా పురుగును నియంత్రిస్తుందా? వంటి విషయాలపై అటారి కీటక విభాగం ప్రధాన శాస్త్రవేత్త డాక్టర్ జేవి ప్రసాద్తో మా ప్రతినిధి రమేష్ ముఖాముఖిని ఇప్పుడు చూద్దాం.
ఓవైపు రైతన్న వరి సంక్షోభంలో కొట్టుమిట్టాడుతుంటే చాప కింద నీరులా మిర్చి పంటలో తామర పురుగు రైతుకు కంట నీరు తెప్పిస్తోంది, కంటి మీద కునుకు లేకుండా చేస్తుంది. ఈ మిర్చి తామర పురుగు నేపథ్యంలో వేల ఎకరాలు పూత దశలోనే నాశనం అవుతున్నాయి. అయితే ఈ నేపథ్యంలో మనకి దీనిపై పూర్తి సమాచారం ఇవ్వడానికి మనతో పాటు జేవి ప్రసాద్ కీటక విభాగ శాస్త్రవేత్త గారు మనకు అందుబాటులో ఉన్నారు. వారిని అడిగి ఈ వచ్చిన త్రిప్స్ ఏవైతే ఉన్నాయో వాటి గురించి వివరంగా అడిగి తెలుసుకుందాం. అలాగే ఎటువంటి చర్యలు తీసుకుంటే ఇది అదుపు చేయవచ్చు, దీనికి అదుపు చేసే అవకాశాలు ఉన్నాయా లేదా తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం. మీరు చెప్పినట్లే ఈసారి మిరప పంటలో ఈ తామర పురుగు ప్రభావం చాలా ఎక్కువగా ఉంది. దీనివల్ల చాలా తోటలు నష్టపోతున్నారు తోటల్లో రైతులు. తర్వాత ఇది చాలా సన్నటి పురుగు, కంటికి కనిపిస్తుంది. ఈ ఆకుల అడుగు భాగాన, తర్వాత పువ్వుల మీద, కాయల తుడిమి దగ్గర తను గీకుతుంది. ఇది రసం పీల్చడం అంటే త్రిప్స్ లాగా, అఫిడ్స్ లాగా రసం పీల్చదు. ఇది పై కణజాలాన్ని గీకి వచ్చిన రసాన్ని పీల్చడం వల్ల అది దాని ముఖం మీద జీవిస్తుంది. దీనివల్ల మనకి ఏమవుతుందంటే మనకు లక్షణాలు ఎలా కనిపిస్తాయంటే ఆకులు అడుగు భాగాన వెండి రంగులో సిల్వర్ కలర్లో మనకు ఒక రకమైన మెరుపు కనిపిస్తుంది. తర్వాత లేత ఆకులన్నీ ముడుచుకుపోతాయి. పైన మనం ఇట్లా మొక్కను చూస్తే మనకు ఆకులన్నీ ముడిచిపోయి కనిపిస్తాయి. తర్వాత పూత కూడా రాలిపోతుంది. పూత రాలడం వల్లే మనకి ఎక్కువ నష్టం కలుగుతుంది. దానివల్ల కాపు తగ్గుతుంది కదా దానివల్ల. అయితే ముందుగా మనం హైదరాబాద్లో మా ఆఫీస్ ఉంది సంతోష్ నగర్లో. దగ్గరలో ఉండే ఒక మిరప ఫీల్డ్ చూసి ఎలా ఉంది, తీవ్రత ఎలా ఉంది, పురుగు డ్యామేజ్ ఎలా ఉంది, ఏ స్థాయిలో ఉంది అని తెలుసుకొని దానికి కొన్ని నివారణ కొన్ని సూచనలు ఇద్దామనే ఉద్దేశంతో మేము ఈరోజు ఈ అబ్దుల్లాపూర్ మెట్ మండలంలో బాచారం అనే విలేజ్లో ఈశ్వర్ అనే ఒక మిరప రైతు, ఆయన ఈ మిరప పచ్చిమిర్చి కింద ఆయన సేల్ చేస్తారు సిటీ మార్కెట్లో. ఎండుమిర్చి కోసం పండించిన పంట కాదు, అయినా కూడా పురుగు అదే, దాని లక్షణాలు, దానివల్ల కలిగే నష్టం అంతా ఒకలాగే ఉంటుంది, అది ఎండుమిర్చి అయినా పచ్చిమిర్చి అయినా. అయితే వీళ్ళు రైతులు చెప్పింది ఏంటంటే, మాకు ఫోన్ మీద వచ్చిన సమాచారం ఏంటంటే, వాళ్ళు మిరప పంటలో ఖమ్మం జిల్లాలో చాలా రకాల పురుగు మందులు వాడారు. అంతర్వాహిని పురుగు మందు, సిస్టమిక్ ఇన్సెక్టిసైడ్ వాడారు. రెగ్యులర్గా తామర పురుగు నివారణకు వాడే పురుగు మందులను వాడినా కూడా ఏమీ ఫలితం కనిపించట్లేదని, నష్టం అలాగే ఉందని, కొన్ని చోట్ల తోటలు కూడా తీసేయాల్సిన పరిస్థితి వచ్చిందని చెప్పారు. సో ఈ నేపథ్యంలో మేము కొందరు శాస్త్రవేత్తలతో చర్చిస్తే ఇట్లా ఉంది, పురుగు మందులు, కెమికల్ పెస్టిసైడ్స్ పెద్దగా పనిచేయట్లేదని చెప్పినప్పుడు Central Tuber Crop Research Institute అని ఒకటి మా ఐసీఆర్ కిందకే వస్తుంది, అది త్రివేంద్రంలో ఉంది. ఆ ఇన్స్టిట్యూట్లో సిఏ జయప్రకాష్ అని ఒక శాస్త్రవేత్త కర్రపెండల నుంచి తయారు చేసిన ఒక పురుగు మందు ఆయన తయారు చేశారు. ఆయనకు పేటెంట్ కూడా ఉంది. అది కర్రపెండలం ప్లస్ వేప నూనె కలిపి తయారు చేసిన పురుగు మందు. అది ఈ తామర పురుగులకి బాగానే పనిచేస్తుంది, వేరే పంటల్లో పనిచేస్తుంది. ఒకసారి మిర్చి మీద కూడా మనం ప్రయత్నం చేద్దామని ఆయన నాకు సలహా ఇచ్చారు. సో ఆ సలహా మేరకు నేను ఆ నెన్మా అనే ఈ కొత్త పురుగు మందుని, వేప నూనె కర్రపెండలంతో తయారు చేసిన ఈ పురుగు మందుని ఒకసారి ఈ ఈశ్వర్ గారి ఈ మిరప పొలంలో దాని ఫలితం, దాని ప్రభావం ఎలా ఉంటుంది, ఎంత బాగా పనిచేస్తుందో చూద్దామనే ఉద్దేశంతో ఈరోజు మేము ఇక్కడికి వచ్చాము. ఆయనకు ఆ పురుగు మందు కూడా మేము ఇచ్చాము. అది 10 మిల్లీలీటర్లు 1 లీటర్ చొప్పున వాడాలని, బాగా మొక్క అంతా తడిచేలాగా, మొక్క కింద భాగం కూడా తడిచేలాగా స్ప్రే చేయమని, ఉదయం పూట 10 గంటల తర్వాత స్ప్రే చేయమని మేము ఆయనకు చెప్పాము. ఈరోజు ఆయన అది చేయబోతున్నారు. ఒకవేళ ఈ పురుగు మందు, కొత్త పురుగు మందు పనిచేసి ఈ తామర పురుగు తీవ్రత కొంచెం తగ్గి మళ్ళీ ఆయనకు 2-3 కాపులు వచ్చి ఆయన నష్టాన్ని పూరించుకోగలిగితే ఈ పురుగు మందు వల్ల ఈ ఫలితాలను మేము పెద్ద స్థాయిలో తీసుకెళ్ళడానికి ప్లాన్ చేస్తున్నాము. సో ఇది ఓన్లీ ఒక ఎక్స్పెరిమెంటల్గానే మేము దీన్ని చేస్తున్నాము. ఎందుకంటే ముందుగా పెద్ద స్థాయిలో మేము రికమెండ్ చేసే ముందు మాకు దీని యొక్క ప్రభావం గురించి ముందు ఒక అవగాహన రావాలి, నమ్మకం కలగాలి. సో దానికోసం మేము ఈరోజు ఈ ఫీల్డ్కి వచ్చాము. ఆయనకు ఆ పురుగు మందు ఇవ్వడం, అది ఎలా వాడాలో వివరించడం జరిగింది. ఈరోజు ఆయన స్ప్రే చేస్తారు. ఒక 4-5 రోజుల తర్వాత దీని ఫలితం మేము మరొకసారి గమనిస్తాము. ఆయన ఒక ఫీడ్బ్యాక్ కూడా తీసుకుంటాము. ఆయన బాగా పనిచేసిందని ఆయన అంటే ఇంకా కొంత మోతాదులో నేను కొంచెమే శాంపుల్ మాత్రమే తెప్పించాను. సో మరికొంత ఈ పురుగు మందు బాటిల్స్ ఇంకొన్ని తెప్పించి అక్కడి నుంచి త్రివేంద్రం ఆయన కూడా వస్తా అన్నారు. ఆ జయప్రకాష్ గారు కూడా దాన్ని డెవలప్ చేసిన సైంటిస్ట్ కూడా ఒకసారి వచ్చి చూస్తా అన్నారు.
అంటే మీరు మొదటి ప్రయత్నంగా ఇది చేస్తున్నారు ఇక్కడ తెలంగాణ ప్రాంతంలో. అయితే ఈ దీని ప్రభావము, ఈ ఫలితము ఎన్ని రోజుల్లో మనకి రైతుకు తెలిసే అవకాశం ఉంటుంది? ఏ విధంగా గుర్తుపట్టవచ్చు?
ఇది ఎలాంటి పురుగు మందు అంటే ఇది వెంటనే చంపదు. దీన్ని ముఖ్యంగా రిపెల్లెన్స్ ఉంటుంది. రిపెల్లెన్స్ అంటే అది దాని వాసనకు దానికి ఉన్న చేదు వల్ల, ఎందుకంటే వేప కూడా ఉంది దీంట్లో, ఆ తర్వాత కర్రపెండల నుంచి తయారు చేసిన పదార్థం కూడా దాని నుంచి ఎక్స్ట్రాక్ట్ చేసిన పదార్థం కూడా దీంట్లో కలపబడింది. ఇది పురుగు మందుల్లాగా ఈరోజు చల్లితే సాయంకాలానికి ఫలితం ఇచ్చే మందు కాదు. ఇది నెమ్మదిగా దీని ఫలితం తెలుస్తుంది. ఒక 4-5 రోజుల్లో ఏమవుతుందంటే దీని సంతతి తగ్గుతుంది. ముందు తామర పురుగు సంతతి తగ్గుతుంది. ఈ దీనికి ఉన్న రిపెల్లెన్స్ వల్ల, వికర్షణ వల్ల ముందు ఫస్ట్ అవి వెళ్ళిపోతాయి, మొక్కను వదిలిపెడతాయి. దాంతో ఏమవుతుందంటే మనకు కొత్త గ్రోత్, కొత్తగా వచ్చే చిగురు అది నార్మల్గా ఉంటుంది, ముడుచుకుపోయి ఉండకుండా నార్మల్గా ఉండి పూత నిలిచి తర్వాత కాపు రావడానికి మనకు కనీసం ఒక వారం రోజులు పడుతుంది ఇది పనిచేసిందో లేదో మనకు తెలియడానికి.
సార్, మీరు చెప్పినట్టు అంటే మామూలుగా ఎకరం విస్తీర్ణంలో అంటే ఎంత పడుతుండొచ్చు, రైతులు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది? ఫలితము తర్వాత కానీ ముందు మనం ప్రయోగించే దశలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ఇప్పుడు ఎలాంటి మన 10 ml per litre చొప్పున మనకు 200 లీటర్లు ఎకరానికి ఒక స్ప్రేకి అవసరం అవుతుంది, హై వాల్యూమ్ స్ప్రే చేసినప్పుడు. సో ఆ ప్రకారంగానే మోతాదు ఉంటుంది. సో ఎలా వాడాలి, ఎప్పుడు వాడాలి, ఎంత మోతాదులో వాడాలి, అలాంటి విషయాలు మేము ఎలాగూ ఇస్తాం తర్వాత రైతులకి. ముందు అసలు ఫస్ట్ ఈ ఫీల్డ్ నుంచి మనకు వచ్చిన ఫలితాలను బట్టే మేము భవిష్యత్తులో దీన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలన్నది మేము అప్పుడే నిర్ణయిస్తాం. సో ఇది ఇప్పుడే దీని గురించి పూర్తిగా మాట్లాడడం కొంచెం ముందుగా మాట్లాడడం అవుతుంది. సో పూర్తిగా ఈ ఈశ్వర్ గారి పొలంలో మనకు వచ్చిన ఫలితాలను ఆధారంగానే మనం భవిష్యత్ ప్రణాళిక ఆధారపడి ఉంటుంది.
ఇది కీటక శాస్త్రవేత్త జేవి ప్రసాద్ గారు మనకు అందించిన సమాచారం. ఇప్పుడైతే మొదటి దశలో ప్రయోగాత్మకంగా మేము చేస్తున్నాము. దాన్ని ఒక పరిగణలోకి తీసుకొని నెక్స్ట్ ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళకి అందించే విధంగా ప్రిపేర్ అవుతామని, అప్పటి వరకు ఎటువంటి పూర్తి స్థాయి అంచనాకు మేము రాలేమని చెప్తున్నారు. మొదటి దశలో మొదటి ప్రయోగం చేస్తున్నారు కాబట్టి ఇది ఫలితం సాధించి మిర్చి రైతులకు మేలు చేస్తుందని మనందరం ఆశిద్దాం. కెమెరామెన్ తేజాతో రమేష్, hmtv, Hyderabad.